నెల్లూరు జిల్లా కోవూరు నామినేషన్ల కార్యాలయం ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వైసీపీ టీడీపీ నాయకులు పోలీసుల మధ్య మాటల యుద్ధం నడిచింది. టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మద్దతు తెలిపేందుకు వెళ్తున్న బీజేపీ నేత సురేందర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ నేతలను లోపలికి పంపిస్తే తమ పార్టీ నాయకులను కూడా పంపించాలంటూ వైసీపీ నాయకులు కార్యకర్తలు దూసుకువచ్చారు. ఇరు పార్టీలకు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.
ఏంది ఇది మరి అన్యాయం ఏంది?
ఉండవా?
అన్యాయం ఏంది? అన్యాయం ఏంది?
నేను మాట్లాడొచ్చాను.
సార్, ఇది ఇది రూలు, ఇది రూలు, ఇది రూలు.
నేను చెప్పి నేను చెప్పింది వినండి. రూలు మీరు ప్రొటెస్ట్ చేయండి.
మేము పోవాలా? ఎవరు?
ఆర్ఓ ఆర్ఓ వెళ్ళొచ్చాను, మాట్లాడా నేను.
మేము మేము అడిగే అడిగేది అదే. మీరు ఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, మీరు అడగండి. మాకెక్కడ తెలుసు సార్ మీరు అడిగారని? ఆర్ఓ చేత మాట్లాడిస్తాను ఫోన్లో. ఇది లేదేమో రూలు.
ఏంటి?
ఆర్ఓ చేత మాట్లాడిస్తాను సార్. సార్ నామినేషన్ రెండోది.
వాళ్ళందరూ పోయిన దాకా నేను బాగా కూర్చుంటా గతంలో. వాడు ఎవడన్నా నన్ను ఏం చేస్తాడు? ఆయన ఎస్పీ వచ్చి సావులేకపోతాడు. నన్ను మగడు మగడైతే సావులేక
స్థానికులు ఇక్కడ
మా వాడు ఎవడే మాట్లాడాడు, నేను ఒక్కడే వచ్చా. ఏం మాట్లాడతారు?
వస్తారు. అయితే మేము మేము ఆడికి పోకపోతే పోవద్దని మీరే కదా అబ్జెక్షన్ చేస్తున్నారు సార్.
రా రా రా, నువ్వు కూడా పో. మేము మనం
మేము క్యాండిడేట్ లేకుండా వేసే అధికారం మాకుంది.
మేము ఎలా
క్యాండిడేట్ లోపల ఉన్నప్పుడు మీరు వెళ్తానికి లేదు. ఎవరు సార్ క్యాండిడేట్?
క్యాండిడేట్ అవసరం లేదు, అవసరం లేదు.
ఎవరు క్యాండిడేట్? ఎవరు క్యాండిడేట్? ఎవరు ఎవరు చెప్పారు సార్?
ఎవరు చెప్పారు మేడం గారు అని?
రూల్ ఎక్కడ ఉంది? లేదు.
మీరు చెప్పిన దాని ప్రకారం నేను ఆర్ఓ గారితో అరే మాట్లాడొచ్చానండి, ఇప్పుడు
సార్ కనుక్కోండి.
మాట్లాడొచ్చారు,
మాట్లాడొచ్చాను.
నిన్న ఆర్ఓ గారు అన్ని అన్ని పార్టీలు మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి
ఇప్పుడు పోయి మాట మాట్లాడొచ్చాను ఇట్లుంది సార్ అని క్యాండిడేట్.
సార్ పంపించండి అడ్వకేట్ ని, మీరు పంపించండి అడ్వకేట్ కదా, పంపించండి.
అరే వినండి, పంపానండి నేను.
సార్ మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు ఎందుకు సార్?
నేను పంపానంటే వన్ వన్ ప్లస్ ఫోర్ పంపుతాను నేను.
సార్ సార్ మీరు
వన్ ప్లస్ ఫోరే సార్,
వన్
సీరియస్ అవుతున్నారు ఎందుకు
ఇది
ప్లస్ ఫోర్
సార్?
వన్ ప్లస్ ఫోరే,
పంపుతాను.
అట్లా కాదు సార్, ఇప్పుడు ఆయన బీజేపీ లేదు, మీకు తెలుసు బాగా.
ఇది వన్ ప్లస్ ఫోరే, ఇది వన్ ప్లస్ ఫోరే.
మీరు సీరియస్ అవటం ఎందుకు? సీరియస్ తెలుసు తెలుసు నాకు, తెలుసు నాకు తెలుసు.
తెలియదు కానీ
దాని తరపున మేము
ఎల్లు ఎట్ట చూస్తాను, చూస్తా చూస్తా.
ఎట్ట వెళ్తామంటే మీరు ఫోర్స్ చేస్తే ఫోర్స్ చేస్తే ఎట్ట వెళ్తామంటే
చట్టాన్ని మీరు మీరే తొంగలో దొక్కేస్తారా?
మేము
చట్టాన్ని మీరే తొంగలో దొక్కేస్తారా?
అవును సార్, ఇది హక్కు, హక్కు సార్, ఇది హక్కు, ఇది హక్కు
పోతావా?
ప్రజాస్వామ్యం కదా ఇది.
సార్. మేము అడిగేది కూడా అదే, ఇది మా హక్కు అంటున్నాం.
మీరు అడుగొస్తానన్నారు, మమ్మల్ని పొమ్మని రమ్మన్నారు.
ఇది మీ హక్కు, మాది మెయింటెనెన్స్ ఆఫ్ ఆర్డర్ మాది.
మరి ఆర్ఓ గారిని అడగండి సార్. మేము అదే మేము కాదంటం లేదు కదా.
అడుగుతామని చెప్తాను కదా, ముందు మూడింటి దాకా ఉంది కదా టైము.
అంటే మాకు ఇప్పుడు అవసరం సార్ అంటే మీరు రిస్ట్రిక్ట్ చేస్తారా?
అయితే ముందు పోయిన వాళ్ళు ఎందుకు పంపించారు? అయితే మూడింటి దాకా టైం ఉంటే.
మీరు మీరు క్యాండిడేట్ నామినేషన్ వేయడానికి వస్తే మీరు టైం ఫిక్స్ చేస్తారా లోపల పంపించకుండా?
మేము అడ్వకేట్ కంటే మేము మేము నువ్వే కాదు, మీకన్నా ఎక్కువ చదివచ్చు.
సార్ తెలుసు సార్, తెలుసు తెలుసు.
సార్ ఇది అట్ట సార్, ఇదైతే.
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్. పోయే.